మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం పెద్దాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని పిట్టలవాడ గ్రామస్తులు రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో పిట్టలవాడకు వెళ్లే ప్రధాన రహదారి బురదమయంగా మారింది. కనీసం నడుచుకుంటూ వెళ్లలేని స్థితిలో రోడ్డు మారిపోవడంతో స్థానికుల విజ్ఞప్తి మేరకు నెల్లూరి గ్రామానికి చెందిన రంగారెడ్డి అనే వ్యక్తి తన సొంత నిధులతో రోడ్డు మరమ్మతు పనులు చేపించాడు. బురదమైన మారిన రోడ్డుపై మట్టి పోసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు. ప్రభుత్వం స్పందించి పిట్టలవాడ గ్రామస్తులకు ఇబ్బందులు కలగకుండా సీసీ రోడ్డు పనులు చేపట్టాలని, కల్వర్ట్ల నిర్మాణం చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
మాది మాది పెద్దాపురము. ఈ పిట్టెలకు రోడ్లు చక్కగా లేవు, మొత్తం గుంతలు గుంతలు ఉన్నాయి. ఇలా గుడిసెలకు ఇరవై కుటుంబాలు ఉంటాయి. మొత్తము రోడ్లు మొత్తం సత్యనాశ అయినాయి. ఇప్పుడు పోనీకి రానికి ఒక బైక్ పోతలేదు, సైకిల్ పోతలేదు, నడుస్తానికి ఇలా తోవ బాగలేదు. వీళ్ళకి ఒక రోడ్ మొత్తం కటింగ్ అయిపోయింది.
రోడ్డు కూడా కటింగ్ అయిపోయింది.
సీసీ రోడ్ అన్న ఈ వీళ్ళ పిట్టలకు సీసీ రోడ్ అన్న వేస్తే జర నయం ఉంటుందని మేము అనుకుంటున్నాము. కలెక్టర్ అన్న లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యే అన్న సీఎం అన్న జర దీనికి అది చేస్తా అని మేము అనుకుంటున్నాము.
మద్దతు చేస్తే జర మీకు పుణ్యం అవుతుంది. ఏం చేస్తాం మరి? ఆయన పిల్లలు ఉన్నారు, పోరలు ఉన్నారు, చిన్న చిన్న పోరలు ఉన్నారు.
చిన్న చిన్న పోరలు ఉన్నారు.
స్కూల్ పోతారు, స్కూల్ పోరాకుండా అయిపోయింది, బిగ్గం అయిపోయింది, దిగబడుతుంది మొత్తం.
స్కూల్ పోతానికి వస్తానికి రెండు కిలోమీటర్లు వస్తుంది స్కూల్కు, పెద్దాపురం స్కూల్కు. అదే మరి తొవ్వ బాగలేదని మేము అడుగుతున్నాం.
నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా. ఇది పెద్దాపూర్ శివారులో పిట్టలవాడని ఆదివాసులు ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ పోనీకి రహదారి లేక ఇబ్బందులు పడుతారు. పోయిన రెండు నెలల క్రితము ఏదో స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వచ్చి ఇక్కడ రోడ్డు పోసిర్రు. మళ్ళీ దాని మీదకి వెళ్ళి వేరే మట్టి పోస్తే మంచి మంచిగా ఉంటుండే. అక్కడక్కడ కాలువెట్లు తెగిపోయినాయి మొన్న వర్షాలకు. కాబట్టి వాళ్ళు పోనీకి రానికి చాలా ఇబ్బందులు పడుతుర్రు. అట్లాగాక అక్కడ రైతుల పొలాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే నాయకులు కానీ మరి కలెక్టర్ కానీ స్పందించి మరి వీళ్ళ మీద, ఆదివాసుల మీద దయచేసి ఈ రోడ్డును సీసీ రోడ్డుగా శాంక్షన్ చేయించి పోయగలరని మనం చేస్తున్నాం.
మాది నెల్లూరు విలేజ్.
మన గుడి మాట్లాడు.
మాకు ఆమ్లెట్ విలేజ్ కింద పెద్దాపూర్, పిట్టలవాడ అనే రెండు గ్రామాలు ఉంటాయి. వాళ్ళకు ఒక ఇరవై కుటుంబాల వరకు ఉన్నాయి. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు.